హాయ్ అండి, నేను మీ Neeraja. ఈ రోజు సత్యభామ సీరియల్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే కదండి మీకు కథ ఏంటని అర్థమవుతుంది. సో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోకి వెళ్ళిపోదాం. సత్య ఫ్రెండ్స్ కిడ్నాపర్ చనిపోయాడు అనుకుని చాలా టెన్షన్ పడుతూ తనని స్టోర్ రూమ్ లో పడుకోబెడతారు. కిడ్నాపర్ ప్యాకెట్ లో ఉన్నటువంటి సత్య ఫోటోను బయటికి తీసేసి అక్కడే ఉన్న భైరవి ఫోటో కిడ్నాపర్ ప్యాకెట్ లో పెడతారు. తర్వాత వాళ్ళు బయటికి రాగానే అక్కడ పెళ్లికి ఏర్పాటు చేసినటువంటి సంగీత్లో వాళ్ళు మంచి సాంగ్ కి డ్యాన్స్ అయితే చేస్తారు. తర్వాత భైరవిని మహదేవిని కూడా డ్యాన్స్ చేయమని చెప్తారు. కానీ వాళ్ళు చేయమని చెప్తారు. కానీ ఎవ్వరూ వినిపించుకోకుండా ఈ రోజు మీ పెళ్లి రోజు కాబట్టి ఎప్పటికీ గుర్తుండిపోయేలా డ్యాన్స్ చేయాలి అని అందరూ ఫోర్స్ చేస్తే అప్పుడు మహదేవయ్య భైరవి చాలా మంచి సాంగ్ కి డ్యాన్స్ అయితే చేస్తారు. తర్వాత సత్య ఫ్రెండ్స్ క్రిష్ కోసం జ్యూస్ లో మందు కలుపుతారు. ఎవరికి అనుమానం రాకుండా ఉండాలని 4 గ్లాసులు మందు కలుపుతారు. RDX gang అంటే మామూలా, సత్య ఫ్రెండ్స్ అంటేనే ఈ ఎపిసోడ్ లో చాలా రచ్చ రచ్చ చేస్తూ ఉంటారు. క్రిష్ని సత్యని కలపడం కోసం ఆ జ్యూస్ లో మందు కలుపుతారు కాబట్టి ఆ జ్యూస్ ఎలాగైనా క్రిష్ తో తాగించాలనుకొని క్రిష్ దగ్గరికి వస్తారు. తర్వాత తన పక్కనే కూర్చొని బావగారు మీకు ఏమైనా ఇబ్బందిగా ఉందా అంటుంది రాధిక. అప్పుడు క్రిష్ లేదనే చెప్తాడు. తర్వాత రాధిక ఎంతో సంతోషంతో ఉన్నట్లు నటిస్తూ ఆ జ్యూస్ ని తాగమని చెప్తుంది. అప్పుడు క్రిష్ వద్దని చెప్పినప్పుడు అప్పుడే అక్కడికి సత్య వచ్చేసి మీ బావగారికి ఇది జ్యూస్ తాగే టైం కాదు, ఇప్పుడు మందు తాగే టైం అని తనైతే చెప్తుంది. తర్వాత రాధిక ఓకే ఈ జ్యూస్ నే మందు అనుకుని తాగమని చెప్పు అని అంటే తనైతే తాగనని చెప్తాడు. అప్పుడు సత్య నేనిచ్చినా కూడా మీరు తాగరా అని ప్రేమగా ముద్దుగా మాట్లాడుతుంటే అప్పుడు క్రిష్ తాగాక తప్పలేదు. తర్వాత రెండో గ్లాస్ సత్య తాగుతాను అంటుంది. కానీ రాధిక వద్దని చెప్తుంది. ఎందుకంటే అందులో కూడా మందు కలిసింది కాబట్టి ఆ గ్లాస్ కూడా క్రిష్ తాగాలని చూస్తుంది. తర్వాత వద్దు సత్య, ఆ గ్లాస్ కూడా ఎక్స్ట్రా గ్లాస్ బావగారి కోసమే తీసుకొచ్చాను అని రాధిక అయితే చెప్తుంది. అప్పుడు మీ బావగారికి ఎక్స్ట్రా నేనే కాబట్టి నేనే తాగుతాను అని సత్య కూడా తాగుతుంది. తర్వాత తను మత్తులోకి అయితే వస్తుంది. తర్వాత క్రిష్ని పదండి మనం కూడా డ్యాన్స్ చేద్దాం అని ఫోర్స్ చేస్తుంది. తర్వాత క్రిష్ సత్య చాలా మంచి సాంగ్ కి డ్యాన్స్ చేస్తుంటారు. వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే చూడడానికి ఇంకాసేపు చూస్తే బాగుండు అనేలా చేస్తుంటారు. తర్వాత సత్య తన ప్రేమ చాటుకోవడం కోసం క్రిష్ ని ముద్దు పెట్టుకుంటుంది. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ముఖ్యంగా సత్య ఫ్రెండ్స్ ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే వాళ్ళిద్దరిని కలపడం కోసమే వాళ్ళు వచ్చారు కాబట్టి ఈ ఫంక్షన్ లో వాళ్ళే చాలా సందడి సందడిగా చేస్తూ ఉంటారు కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. తర్వాత కిడ్నాపర్ స్టోర్ రూమ్ లో నుండి బయటికి వస్తాడు. తన ప్యాకెట్ లో ఉన్నటువంటి భైరవి ఫోటోను చూసి అక్కడ నిలబడతాడు. ఇది గమనించిన సత్య ఫ్రెండ్స్ తను చనిపోయాడు కదా, మళ్ళీ ఎలా తిరిగి వచ్చాడు, నిజంగా తన ఆత్మనా మనిషా అని కన్ఫర్మ్ చేసుకోవడం కోసం అక్కడే సత్య వాళ్ళ చెల్లె ఉండడం చూసి తనను పిలుస్తారు. అక్కడ ఎవరైనా కనిపిస్తున్నారా అంటే తనైతే ఎవరు కనిపిస్తలేరని చెప్తుంది. అప్పుడు వాళ్ళు నిజంగా ఇది ఆత్మే అయి ఉంటుంది అని చాలా టెన్షన్ పడుతూ ఉంటారు.
కిడ్నాపర్ తన చేతిలో ఉన్న భైరవి ఫోటోను చూస్తూ తనని వెతుక్కుంటూ బయటికి వెళ్ళిపోతాడు. తర్వాత సత్య ఫ్రెండ్స్ మళ్ళీ తనని చూడగానే తను కనిపించకపోయేసరికి తను మళ్ళీ ఆ ఆత్మ స్టోర్ రూమ్ లోకి వెళ్ళిపోయింది అని వాళ్ళైతే కన్ఫర్మ్ చేసుకుంటూ ఉంటారు. చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ కారణం చేతనే తను చనిపోయాడు అని ఒకరికొకరు కోపం చేసుకుంటూ ఉంటారు. ఇదిలా ఉండగా తర్వాత కిడ్నాపర్, దేవుడా, ఈ ఫోటోలో ఉన్న ఆవిడ నా ముందు కనిపించేలా చూడు దేవుడా అని ఆలోచిస్తూ ఉండగానే అప్పుడే భైరవి జ్యూస్ కావాలంటూ తన దగ్గరికే వస్తుంది. అప్పుడు కిడ్నాపర్ ఆ ఫోటోను చూస్తూ భైరవిని చూస్తూ అలాగే ఉండిపోతాడు. మరి రేపటి ఎపిసోడ్ లో ఏం జరుగుతుందని తెలుసుకోవాలంటే ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోద్దు. Thanks for watching.